రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలోని జిల్లా సహకార మార్కెటింగ్ సంఘం ఆధ్వర్యంలో మంచాల మండలంలో ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రంలో రైతుల ఇబ్బందులు, వర్షాలు కురుస్తున్నా కళ్ళల్లోనే వడ్లు రైతులు కలపడానికి పట్టాలు లేక ఇబ్బందులు పడుతున్నారు. అధికారులు మాత్రం ఐచర్ వస్తేనే కొంటాము, లేదంటే లేదంటూ మొండికేస్తున్నారు. రైతులు అంటున్నారు, రాష్ట్ర ప్రభుత్వం తడిసిన వడ్లను చివరి గింజ వరకు కొంటామంటే ఇలా రైతుల్ని ఇబ్బంది పెడుతూ పూట గడుపుతున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే కళ్ళాల్లో ఉన్న వడ్లను ఎప్పటికప్పుడు కొనుగోలు చేయాలని, రైస్ మిల్లులు ఇబ్బందులు పెడితే రైతులను ఇబ్బందులు పెడుతున్నారు ఎందుకని ప్రశ్నిస్తున్నారు.
అవుతుంది. అయితే వడ్లు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మ్యాచర్ వస్తుంది. అయినప్పటికి కూడా వీళ్ళు వారం రోజుల నుంచి కూడా తీసుకుంటలేరు. సరైన మ్యాచర్ రావాలి, ఫిఫ్టీన్ పర్సెంట్ ఫోర్టీన్ రావాలని అంటున్నారు. మరి సీఎం గారు, వ్యవసాయ శాఖ మంత్రి వీళ్ళంతా
వర్షం వస్తుంది, వర్షం తడుస్తుంది,
మరి తడిసిన ధాన్యము, మొలకెత్తిన ధాన్యం కూడా కొ కొనాలని చెప్తున్నారు. మరి ఇక్కడ ఆఫీసర్స్ మాత్రం ఫోర్టీన్ ఫోర్టీన్ వచ్చిన దాకా మేము తీసుకోమని అంటున్నారు.
తీసుకుంటారు.
మరి మళ్ళీ కూడా ఇప్పుడు ఇరవై నాలుగు తారీఖు నుంచి వాయుగుండం ఏర్పడి తుఫాను ఉంది, వర్షం ఉంది అని అంటున్నారు. మరి ఇటువంటి పరిస్థితులల్లో ఇది సరైన తేమ శాతం రావాలంటే ఇక్కడ కష్టతరం ఉంటుంది, ఇంకా ఇబ్బందుల పాలవుతారు. కాబట్టి రైతులు తక్షణమే ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు వీళ్ళు కూడా పాటించి ఈ రైతులందరివి ధాన్యం తీసుకోవాలని మా రైతులందరినీ పక్షం నుంచి మేము మనవి చేస్తాం.
ఎవరు?
చిత్తాపూర్.
చిత్తాపూర్. ఎన్ని రోజులు అయింది వడ్లు ఎండపోసి?
ఈడ ఆరు రోజులు అవుతుంది మేము పోసి.
ఆరు రోజులు అయితే మరి ఏమంటారు ఆఫీసర్లు?
ఈ తేమ వస్తలేదు, మ్యాచర్ వస్తేనే ఎత్తుకుంటాం, లేకపోతే లేదు అంటారు.
ఎంత వస్తుంది?
మొత్తం ఇక్కడికి వచ్చుడు, ఎండపోసుడు, వాన రాగానే మళ్ళీ ఒక తన కూర్పుడు, ఎంత లేవు చేస్తలేవు.
ఆరు రోజుల నుంచి ఈడనే ఉంటున్నావా?
ఆరు రోజుల నుంచి ఈడనే పొద్దుగాల ఆరు గంటలకు వస్తే సాయంత్రం దాకా ఈడనే అవుతుంది.
మరి ఇప్పుడు ఏమంటారు ఆఫీసర్లు వచ్చి?
మ్యాచర్ వస్తే తీసుకుంటాం అంటారు, కానీ మ్యాచర్ ఏమో వాన వస్తుంది.
ఎంత వస్తుంది?
ఇరవై ఐదు వస్తుంది, వాళ్ళకు పదహారు పదిహేడు కావాలి, పద్నాలుగు పదిహేడు.
మరి వాతావరణం ఇట్లుంది కదా, ఎండదు కదా, మరి ఎట్లా?
వాళ్ళు వాళ్ళు మనం చెప్తే నమ్ముతలేరు ఇక. వాళ్ళు వాళ్ళు మ్యాచర్ అట్లా వస్తేనే తీసుకుంటామని అంటున్నారు.
మీరు ప్రభుత్వం మరి ఏం అడుగుతున్నావు?
ఇట్లా ఈ వర్షాలకు తీసుకోవాలని అడుగుతున్నాం మేము.
వర్షాలు పడితే ఈడ షెడ్ కూడా లేదుగా, మరి ఇక్కడ ఓపెన్ ప్లేస్లో ఎందుకు ఎండ పోసారు మీరు?
ఏం లేదు, వర్షం వస్తే చెట్టు కిందకి పోవాలి అంతే, చెట్టు గిట్ట ఏం లేదు.
రోడ్లు నానాలే, మీరు చెట్ల కింద
మేము చెట్ల కింద నానాలి వడ్లు, ఈడ కళ్ళాల నానాలి అంతే.
చల్ల.
నరసింహ, తాళ్ళపల్లిగూడెం, మంచాల మండల్, రంగారెడ్డి డిస్టిక్ రైతు. మేము వడ్లు తెచ్చి మూడు నాలుగు రోజులు అయింది. ఎండబోసినాము. ఎండబోస్తే తేమ వస్తుంది. మళ్ళీ ఎండబోసిన తర్వాత మళ్ళీ ఎక్కువ వస్తుంది. ఆ తేమ వచ్చినప్పుడు చూసిన తర్వాత వీళ్ళు ఏమంటున్నారు, కొలుస్తామంటారు. మళ్ళీ తెల్లారి వచ్చి కప్పి చూస్తే మళ్ళీ అట్నే తేమ మళ్ళీ పెరిగే వరకు మళ్ళీ ఎండబోయమంటారు. తర్వాత మీ తేమ వచ్చింది అక్కడ రైస్ మిల్ పోయిన తర్వాత మళ్ళీ వస్తుందని రిటర్న్ వస్తున్నాయి. అవి అవి వచ్చి రెండు లారీలు ఇప్పటికీ ఇక్కడ స్టాక్ అయ్యి ఉంది. అట్లా ఏంటంటే మేము చేసిన పచ్చొడ్లు కంటే గవర్నమెంట్ చెప్తుంది. అయినా ఇక్కడికి రాగానే రైతులు ఇబ్బంది పెడుతుర్రు. ఏంటంటే ఎట్లున్నా కానీ గవర్నమెంట్ మొలుకున్నా ఏదున్నా పచ్చొడ్లు కూడా కొంటామని చెప్తుంది.
ఒక క్వింటాలకు ఐదు వందలు అని చెప్పింది. ఉన్న వడ్లు కొంటందుకే లేదు, ఇంకా ఐదు వందలు ఏడిచ్చింది గవర్నమెంట్ ఏం లేదు. ఆడ ఏదున్నా సరే వీళ్ళకు గవర్నమెంట్ వాళ్ళకైనా ఏదైనా ఒక సిస్టమేటిక్ పోయి ఆఫీసులలో కూర్చొని ఏదైనా ఫీల్డ్ మీదకి వచ్చి చేస్తే వాళ్ళకి అర్థమవుతుంది. ఆఫీసులలో మీటింగ్లు పెడుతున్నారు, అక్కడికి వెళ్ళి అక్కడ వెళ్ళిపోతారు, ఇక్కడ వస్తలేరు. రంగారెడ్డి కలెక్టర్ కూడా నిన్న దండుమైలారం వచ్చిందంట, ఇక్కడ కూడా మన మంచాల కేంద్రం వస్తా అని చెప్పిర్రు, ఇక్కడ కూడా ఎవరు రాలే. ఇక్కడ వచ్చి రైతుల నుండి వర్షాలు ఎప్పుడు ఈ కాలము పనులు చేసుకుంటారు రైతులు, ఈ వడ్లు ఎండ పోసుకుంటా కూలీలు పెట్టుకొని ఇక్కడనే వెయిట్ చేస్తుర్రు. వచ్చిన వడ్లే పండించేది మొత్తం ఎకరాలు ఎకరాలు ఎండిపోయి పెట్టినా కానీ రైతులకు నష్టం వచ్చింది. ఒక అర్ధ ఎకరం ఎకరం అంతే అవి కూడా కొననీకి గతి లేదు గవర్నమెంట్. చేతగాని గవర్నమెంట్ తీసుకోవద్దు, ఇలాంటి కేంద్రాలు పెట్టవద్దు. చేతకాకపోతే అమ్ముకుంటారు, లేకపోతే ఏమైనా పోసుకుంటారు, కానీ ఇది వాళ్ళు తీసుకొని ఇబ్బంది పెట్టవద్దు. ఒక్కొక్క దగ్గర చూస్తుంటే షెడ్లు ఉంటాయి, వాటర్ ఉంటుంది తాగనీకి, పడాలు ఇస్తారు. ఇక్కడ ఏది లేదు, పట్టించుకున్న ఏది లేదు. ఇది ఎందుకు తీసుకున్న, ఎందుకంటే తీసుకున్నారంటే సిస్టమేటిక్ చేయాలి, లేకపోతే చేత కాకపోతే వదిలేసుకోవాలి. రైతులకు మాత్రం ఇబ్బంది పెట్టొద్దు. ఇప్పుడు తేమ ఎంత ఉన్నా సరే అది వచ్చినా కానీ మొత్తం వడ్లు కొనాలి. ఇప్పుడు వర్షాకాలం వచ్చింది, ఉన్నాయి కూడా పోతాయి, మొత్తం ఏం లేదు. ఈ ధరలు ఏమో పట్టిస్తారో కట్టారో కానీ మాత్రం వడ్లు మాత్రము తొందర లేచేటట్టు చూడాలి రైతులై. ఇది.